ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ మార్కాపురం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు, నెల్లూరు పార్లమెంటు పరిశీలకులు జంకె వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా తూర్పు వీధిలోని వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. సందర్భంగా మాట్లాడిన అన్నా రాంబాబు, 45 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు తన పాలనలో ఒక్క మెడికల్ కాలేజీని కూడా సాధించలేకపోయాడు. జగన్ హయాంలో పశ్చిమ ప్రకాశానికి కేటాయించిన మెడికల్ కాలేజీని ప్రైవేటు పరిచి తన అనుచరులకు లాభం చేకూర్చేందుకు కుట్రలు పన్నడం దుర్మార్గమని విమర్శించారు. అదే సమయంలో రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం 17 కొత్త మెడికల్ కాలేజీలు స్థాపించిందని గుర్తు చేశారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేయాలన్న కూటమి ప్రభుత్వ యత్నాలు ప్రజా వ్యతిరేకమని అన్నారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యే ముందు రాష్ట్రంలో 12కు మాత్రమే ఉన్న మెడికల్ కళాశాలలు 29కి చేర్చిన కృషిని గుర్తు చేసి ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని సాధించడం జగన్ హయాంలోనే సాధ్యమైందని పేర్కొన్నారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఐక్యంగా వైఎస్సార్సీపీ పోరాటానికి మద్దతు ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు.
మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తున్నందుకు నిరసనగా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారిని అడ్రస్ చేస్తూ, ఎవరికి వాళ్ళ మన నిరసన వ్యక్తపరుస్తూ ఒక లేఖ ద్వారా వారికి తెలియపరచాలని, అలాగే ఈ కూటమి ప్రభుత్వం మనం పూర్తి చేయాలి. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి నమస్కారాలు చేస్తూ ఎవరికి వాళ్ళ మనం లెటర్ తయారు చేస్తున్నాం. దాంట్లో సారాంశం వచ్చేటప్పటికి మా విజ్ఞప్తి, సంతకం పెట్టే వాళ్ళ విజ్ఞప్తి, ప్రభుత్వం ఈ కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని, ప్రజా ఆస్తులు ప్రజలకే దక్కాలని, అందుకు అవసరమైన చర్యలు రాష్ట్రంలో రాజ్యాంగాధినేతగా మీరు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పి ఉంటుంది మ్యాటరు. దాంట్లో మీ పేరు, పట్టణం పేరు, జిల్లా పేరు, మొబైల్ నెంబర్ రాసి సంతకం పెట్టి ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నా. అలాగే మా నాయకులందరూ కూడా.